హాయ్ అండి, welcome to my channel. ఇవాళ మన వీడియో ఏంటంటే పోపు వడియం. తిరగమాత పెడతాం కదండి. అప్పుడు మనము మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు అవన్నీ వేస్తాం కదా. అలా కాకుండా సంవత్సరానికి ఒక్కసారి ఇలా కూడా అవన్నీ కలిపి వడియం కనుక చేసి పెట్టుకున్నామంటే ఎండ పెట్టేసుకొని దాదాపు 1 ఇయర్ మనకు అలాగే స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే, నేను తీసుకున్నది 3 కిలోలు ఎర్రగడ్డలు తీసుకున్నానండి. 3 కిలోల ఎర్రగడ్డలకి కావాల్సిన కొలతలు నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. తెల్లగడ్డలు కచ్చాపచ్చాగా ఫస్ట్ ఎర్రగడ్డల్ని ముక్కలు కట్ చేసుకొని మిక్సీలో కచ్చాపచ్చాగా వేసుకోవాలి. తెల్లగడ్డలను కూడా అదేవిధంగా వేసుకోవాలి. ఇందుకు కావాల్సిన, దీనిలో కలపటానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే దబ్బొద్ది పప్పు అంటే మినప్పప్పు, మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ, ఆముదము నూనె, పసుపు, ఉప్పు రాక్ సాల్ట్ కానీ మామూలు సాల్ట్ కానీ ఏదైనా వాడచ్చు. రాక్ సాల్ట్ కనుకైతే మిక్సీలో పొడి కొట్టుకొని వాడుకోవాలి. ఈ ఎర్రగడ్డలు తెల్లగడ్డలు కచ్చాపచ్చాగా వేసుకున్న తర్వాత దీనిలో ఇవన్నీ మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఇంగువ, ఆముదము, పచ్చిశనగపప్పు వీటినంతా కలిపేసేసి బాగా మిక్స్ చేసేసేయాలి. ఈ 3 కిలోల ఎర్రగడ్డలకి నేను ఆముదము 100 గ్రామ్స్ వాడానండి. కరివేపాకు శుభ్రంగా కడిగి ఎండబెట్టి దాన్ని కూడా వేసుకోవాలి. పసుపు అన్నీ కలిపేసుకున్న తర్వాత ఈ విధంగా ఉంటుంది. దీన్ని ఒక బాక్స్లో వేసి అలాగే పెట్టేసేయాలండి ఆ రోజంతా.
తర్వాత పక్క రోజు మార్నింగ్ చూసామంటే ఇలా ఉంటుంది. ఒక్కోసారి ఏమవుతుందంటే ఎర్రగడ్డలలో జ్యూస్ ఉంటుంది కదండి, అది కూడా ఎక్కువగా గనక ఉంటే మనము ఇట్లా ఉండకు రాదన్నమాట. అది కొంతసేపు గనక ఒక అర్ధపూట ఎండలో గనక పెట్టామంటే డ్రై అయిపోతుంది. తర్వాత ఇలాగా ఉండలు పెట్టేసుకోవాలన్నమాట. ఉండలు పెట్టుకుని దాదాపు ఒక రోజంతా ఎండనివ్వాలి. అంటే ఇది రెండో రోజు అనమాట. ముందు రోజు అన్నీ కలిపిన మిక్స్ ఊరనివ్వాలి. రెండో రోజు ఇలాగా ఎండబెట్టుకోవాలి. ఎండపెట్టిన తర్వాత ఇలా ఉంటుందన్నమాట. పూర్తిగా ఎండదండి ఇది. తర్వాత తీసుకుని కొద్దిగా ఆయిల్ తీసుకుని వేరుశనగ నూనె గానుగ పట్టించింది ఇంట్లోనే ఇది. ఈ నూనెని ఒక 3-4 స్పూన్స్ తీసుకుని ఈ ఉండల్ని గట్టిగా ప్రెస్ చేస్తూ ఒత్తుకోవాలన్నమాట. ఇలాగా అన్ని ఉండల్ని ఇలాగా ఒత్తుకొని తర్వాత దాదాపు 4-5 రోజులు ఎండను బట్టి లోపల గనక తుంచి చూస్తే ఆ పచ్చిదనము లేకుండా ఉండాలండి, బాగా ఎండిపోవాలండి. ఎయిర్ టైట్ బాక్స్లో గనక మనం స్టోర్ చేసుకున్నామంటే దాదాపు 1 ఇయర్ అలాగే ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ వడిమి. ఆకుకూర పప్పు, సాంబారు, ఉత్త పప్పు నీళ్ళ సాంబార్ లాగా చేస్తాం, దానికి పులుపు వేసే ఉత్త వంకాయ పులగూరలు అలాంటి వాటికంతా చాలా బాగుంటుంది. ఇప్పుడు సింపుల్గా కొద్దిగా పప్పు తీసుకుని ఈ వడియం తిరగమాత పోపు ఎలా వేయాలనేది నేను చూపిస్తున్నానండి. పప్పు శుభ్రంగా కడిగేసి కొద్దిగా పసుపు వేసుకొని వాటర్ పోసేసుకొని కందిపప్పు ఒక కప్పు వేసుకున్నాను. దానికి 2 టమాటాలు, ఒక ఎర్రగడ్డ, ఒక 6-7 పచ్చి ఇది ఎండుమిర్చి వేసుకొని కొద్దిగా చింతపండు పెట్టేసుకొని కుక్కర్ మూత పెట్టేసి 2 విజిల్స్ వచ్చాక ఒక 2 మినిట్స్ సిమ్లో పెట్టేసేసి దాన్ని తగినంత ఉప్పు వేసుకొని ఎనిపేసుకోవాలి. నున్నగా పప్పుని ఇలా మెదిపేసుకున్న తర్వాత చాలా తక్కువ 1/4 టీ స్పూన్ కారం వేసుకుని కలిపేసుకొని ఇప్పుడు పోపు తిరగమాత పెట్టేసుకుందాము. ఆ వడిమి ఇప్పుడు తయారు చేసుకున్నాం కదా, వడిమిలో సగం అయితే సరిపోతుందండి దీనికి. ఈ పప్పుకి పొడి పొడిగా చేసుకొని ఆయిల్ ఒక 2 టీ స్పూన్స్ వేసుకొని ఈ వడిమి తిరగమూత పెట్టేసుకోవాలి. వేపుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు, అవసరం పెద్దగా ఉండదు కరివేపాకు, కానీ మనకి ఎప్పుడు దొరుకుతూనే ఉంటుంది కాబట్టి వేసుకున్న బాగుంటుంది. ఎందుకంటే కరివేపాకు కూడా మనము ఈ ఉండల్లో వేసి కలిపేసున్నామన్నమాట, ఎండబెట్టేసుకున్నాము. కాకపోతే ఫ్రెష్ కరివేపాకు కొద్దిగా వాసన బాగుంటుంది కాబట్టి ఆ ఫ్లేవర్ కోసం వేసుకోవాలన్నమాట. ఇలాగ వేసుకొని వేయించుకున్న తర్వాత ఈ వడిమిని ఇలాగ పప్పులో కలిపేసుకొని ఒక్క నిమిషం పాటు అలా ఉడికాక ఆఫ్ చేసేసుకోవడమేనండి. ఇంతేనండి. ఈ వడిమితో ఎలాగ పోపు వేసుకోవాలన్నది ఇప్పుడు చూసేసాం మనము. ఇది పోయిన సంవత్సరం లాస్ట్ ఇయర్ వడిమండి. ఏమీ కాదు, ఇలాగ మనం పెట్టేసుకుంటే ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేసుకొని స్టోర్ చేసుకున్నామంటే 1 ఇయర్ అలాగే ఉంటుందండి, ఏం కాదు.
వేడి వేడి అన్నంలో ఇలాగా పప్పు, వడిమి తిరగమాత చేసి పెట్టిన పప్పు ఇది. ఆ పప్పు కొద్దిగా నెయ్యి, కొద్దిగా వరుగులు, పక్కన వీలైతే ఆమ్లెట్ లాంటివి పెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి.
పులుపుతో చేసే ఏ పులుసులకైనా ఈ వడిం బాగుంటుందండి. ఇంతేనండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. నమస్తే, సెలవా మరి.